Welcome to my channel. అప్పుని కిడ్నాప్ చేసిన రాహుల్, రుద్రాని కుట్రను బయట పెట్టిన రాజ్. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా కళ్యాణ మండపంలో పంతులు గారు చెప్తారు, అప్పు అమ్మ పెళ్లి కుమార్తెను తీసుకురండి అని అన్నారు. ఇంకా మరో పక్క స్వప్న వెళ్లి గదిలో చూడంగానే అప్పు కనిపించదు. అందరూ కూడా ఒక్కసారిగా కంగారు పడుతూ వెతుకుతారు. వచ్చి కనకంని అడుగుతుంది, అమ్మ నువ్వేమన్నా అప్పును చూసావా, నీకు అప్పు ఏమన్నా కనిపించిందా అని అంటుంది. అప్పుడు ఇంకా వెంటనే అందరూ కూడా కంగారు పడి వెతుకుతారు. ఇంకా మరో పక్క కావ్య ఏమో రాజ్ని అడుగుతుంది, ఏంటండి ఇదంతా మీ వల్లేనా, మీ ప్లానేనా, ఏం చేశారు మీరు మా చెల్లెల్ని, మళ్ళీ ఏదైనా ప్లాన్ చేశారా అని గట్టిగా నిలదీస్తుంది కావ్య. చూడు కళావతి, నాకు అలాంటి అవసరం లేదు, నేను ఆల్రెడీ ట్రై చేశాను, ఇంకా మీరిద్దరూ నా మాట వినకపోతేసరికి ఇంకా నేనేం చేయలేక ఇదిగో ఇలా నుంచున్నాను, ఇది నాకు సంబంధం లేదు అని రాజ్ అన్నాడు. రాజ్ కావ్యతో అలా అనంగానే కావ్య షాక్ అవుతుంది. ఇంకా మరి నా చెల్లెలు ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది, అసలు ఏం జరుగుతుంది అని కంగారు పడుతూ తనలో తనే ఆలోచించుకుంటుంది. అప్పు నిజంగానే కళ్యాణ్ని ప్రేమిస్తుంది కదా, అందుకని ఏదన్నా చేసుకుంటుందా, అసలు పెళ్లి చేసుకోకూడదని వెళ్ళిపోయిందా అని తనలో తనే ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. ఇంకా రాజ్ కావ్య ఇద్దరు కూడా మాట్లాడుకుని పద మనం కూడా వెళ్లి వెతుకుదాం అని చెప్పి రాజ్ అన్నాడు. రాజ్ అనంగానే కావ్య కూడా సరే పదండి వెళ్దాం అని ఇద్దరు కూడా కలిసి వెతుకుతారు. అన్ని ఇంకా అందరినీ కూడా ఫోటో చూపించి అడుగుతూ వెతుకుతూ ఉంటారు. ఇంకా మరో పక్క కళ్యాణ్ కళ్యాణ మండపానికి వచ్చి ఏంటి ఏం జరిగింది, ఎందుకని అందరూ కంగారు పడుతున్నారు అని అనగానే ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఏంటి కవి గారు, మీరు అప్పునేమన్నా తీసుకెళ్లారా, మీరు అప్పుతో ఏమైనా మాట్లాడారా, అప్పు కనిపించట్లేదు కవి గారు అని కంగారు పడుతూ కావ్య అడుగుతుంది కళ్యాణ్ని. నేను అసలు మాట్లాడలేదు, నేను అప్పు కోసమే ఇక్కడికి వచ్చాను, మీరందరూ అనుకుంటున్నట్టు అప్పు నేను ప్రేమించుకోవట్లేదని అనుకుంటున్నారు కదా, కానీ కాదు, అప్పు మనసులో నేనున్నాను, నా మనసులో అప్పు ఉంది, నేను అప్పుని కన్విన్స్ చేసి మీతో అందరితో మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాను. లేదు కవి గారు, అప్పు కనిపించట్లేదు, అప్పుని ఎవరో తీసుకెళ్లిపోయారేమో, వెతుకుదాం పదండి అని ముగ్గురు వెతుకుతారు. ఇంకా కంగారు పడుతూ బంటి వచ్చి, అక్క అక్క నేను అప్పు అక్కని ఎక్కడికో తీసుకెళ్ళడం ఎవరో కారెక్కించుకుంటుంటే చూశానక్క, ఎవరో రౌడీలు తీసుకెళ్తుంటే చూశానక్క, ఇదిగో ఇటువైపుగానే వెళ్లారక్క, నాకెందుకో భయంగా ఉంది. బంటి అలా చెప్పగానే ఇంకా ఒక్కసారిగా షాక్ అవుతారు కావ్య ఇంకా రాజ్ ఇద్దరు కూడా. ఇంకా సరే పదండి వెళ్దాం అని ఇద్దరు కూడా కారెక్కి వెళ్లి వెతుకుతారు. ఇక మరోవైపు కళ్యాణ్ కూడా వెళ్తాడు. ఇక మరోవైపు అప్పుని కిడ్నాప్ చేసింది రాహుల్ మనుషులని తెలుస్తుంది. ఏంటిది, ఏం జరుగుతుంది, రాహుల్ ఇలా ఎందుకు చేశాడు అని తనలోని తనే ఆలోచించుకుంటూ ఉంటాడు రాజ్. ఇంకా కావ్య రాజ్ ఇద్దరు అయితే రౌడీల నుంచి అప్పుని కాపాడి ఇంటికి తీసుకొస్తారు. కళ్యాణ్కి ఫోన్ చేసి, రే కళ్యాణ్ నువ్వేం కంగారు పడకు, అప్పుని మన మండపానికి తీసుకొస్తున్నాం, నువ్వురా అని చెప్పి ఫోన్ చేస్తారు. ఇంకా మండపానికి రాగానే రుద్రాని ఇంకా ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా, ఏంటి మళ్ళీ ఏం నాటకం మొదలు పెట్టారు, ఇక్కడికొచ్చి నా కొడుకుని ఎగరేసుకుపోదామనుకుంటున్నావా అని ధాన్యలక్ష్మి అప్పుని తిడుతుంది. నువ్వు కూడా మీ అక్కలాగే ఏం నాటకం ఆడుతున్నావు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంకా అమ్మా నువ్వు ఆగుతావా, ఇంకా నువ్వు ఇంకా ఇలాంటి మాటలు ఆపవా అని కళ్యాణ్ వచ్చి తిడతాడు. నువ్వు ఉండరా, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నిన్ను ఇంట్లో నుంచి బయటికి రావద్దన్నాను కదా, అయినా నిన్ను ఇంట్లో నుంచి బయటికి రాకుండా తాళం వేశాను కదా అని ధాన్యలక్ష్మి అనంగానే అందరూ కూడా షాక్ అవుతారు. నీ కొడుకుని ఇంట్లో ఉంచి తాళం వేయాల్సినంత అవసరం ఏంటి ధాన్యలక్ష్మి అని ఇందిరాదేవి ముందుకొస్తుంది. ఇంకా ఇదంతా పెళ్లి కొడుకు వాళ్ళు చూసి, ఏంటిది, ఏం జరుగుతుంది ఇక్కడ, నేను అన్నిటికీ కాంప్రమైజ్ అయ్యాను గాని ఇలా ఇంకా అప్పుని కిడ్నాప్ చేసే అంత శత్రువులు ఉన్నారా మీకు? నాకు అప్పు గురించి కళ్యాణ్ గురించి అంతా తెలుసు, అంతా తెలిసినా గానీ నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను అంటే తన క్యారెక్టర్ నచ్చి తన మీద నమ్మకం ఉండి నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. ఇంకా అప్పునే కిడ్నాప్ చేయంగానే వీళ్ళందరూ కంగారు పడ్డారు అంటే ఇదేదో ఆలోచించాల్సిన విషయమే. నాకు ఈ పెళ్ళొద్దు, ఇంక నేను ఈ అప్పుని నేను ఇంకా పెళ్లి చేసుకోదలుచుకోలేదు అని పెళ్లి కొడుకు నానా మాటలు అని ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా కనకం ఏడుస్తూ ఉంటుంది. ఇంకా కృష్ణమూర్తి కనకం కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. కావ్య దగ్గరకు వచ్చి ఓదారుస్తుంది. ఊరుకో అమ్మా, ఇదంతా కావాలని చేయలేదు కదా, ఏదో అనుకోకుండా జరిగింది, నువ్వు దీనికి ఎందుకు ఇంత బాధపడుతున్నావు అని కావ్య అంటుంది. అప్పు కూడా చాలా బాధపడుతూ, ఇంకా నా కర్మ ఇంతేనమ్మా, నా బతుకింతే, నువ్వెందుకు బాధపడతావు, మీరిద్దరూ ఎందుకు కంగారు పడతారు, నేను మీకు భారం అవ్వదలుచుకోలేదు, నేనే ఎక్కడికైనా వెళ్ళిపోతాను అని అప్పు అంటుంది. అప్పు అనంగానే ఇంకా రాజ్ కనకం దగ్గరికి వచ్చి, మీకు అభ్యంతరం లేకపోతే నా తమ్ముడికి అప్పుకి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, మీకు అభ్యంతరం లేకపోతే ఏంటి, అసలు మీకు అభ్యంతరం ఉన్నా నేను వాళ్ళిద్దరికి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని అనేసి అప్పు దగ్గరికి వెళ్ళి, అప్పు నీకు కళ్యాణ్ అంటే ఇష్టం కదా, నేను మీ ఇద్దరికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, నీకు ఈ పెళ్లి ఇష్టమేనా అని అడుగుతాడు రాజ్. అనంగానే మౌనంగా ఉంటుంది అప్పు. ఇంకా కళ్యాణ్ కూడా తనలో తనే ఆలోచించుకుంటూ ఉంటాడు, నేనెందుకు ఎవరి కోసం త్యాగం చేయాలి, ఇదే సరైన సమయం అప్పుని పెళ్లి చేసుకోవడానికి అని తనలో తనే అనుకుంటూ ఉంటాడు. ఇంకా కళ్యాణ్ పీటల మీద కూర్చుని అప్పుని కూర్చోబెడతారు. కళ్యాణ్ అప్పుని పెళ్లి చేసుకుంటాను అనంగానే ధాన్యలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటి నువ్వు అప్పుని పెళ్లి చేసుకోవడం ఏంటి, అసలు దాన్ని నువ్వు పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, అసలు అది నా ఇంటి కోడలు అవ్వడం ఏంటి, నేను ఊరుకోను, నేను ఒప్పుకోను అని నానా గొడవ చేస్తుంది. ఇంతలో ఇంకా ఇందిరాదేవి ముందుకొచ్చి, నువ్వు ఆగు ధాన్యలక్ష్మి, ఇది ఒక ఆడపిల్ల జీవితం, ఇందులో నీ కూతురు ఏమన్నా ఉంటే నువ్వు ఇలాగే మాట్లాడతావా, నువ్వు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు అని ఇందిరాదేవి కన్విన్స్ చేస్తుంది ధాన్యలక్ష్మిని. ఇంకా అపర్ణ కూడా వాళ్ళిద్దరి జీవితం బాగుండాలంటే ఈ పెళ్లి జరగనివ్వు ధాన్యలక్ష్మి. ఇప్పటికైనా నువ్వు ఒప్పుకో. నీ కొడుకు జీవితం గురించి నువ్వు ఆలోచించు. వాడి జీవితం ఏమైపోతే నాకేంటి అనుకునేదానివి కాబట్టి ఆ అనామికతో కలిసి ఇలా మాట్లాడుతున్నావు. ఇంకా నీ మైండ్ లో వాళ్ళిద్దరి మధ్య చెడు అభిప్రాయం అనేది పోలేదు. ఇప్పటికైనా పెద్ద మనసు చేసుకుని వాడికి పెళ్లి చెయ్యి, వాడికి నచ్చిన అమ్మాయితో అని అపర్ణ కూడా అంటుంది. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ కూడా ధాన్యలక్ష్మిని ఒప్పిస్తారు. ఇంకా అందరూ ఆనందంగా అప్పుని పీటల మీద కూర్చోపెడతారు. ఇద్దరికి పెళ్లి జరుగుతుంది. ఇక మరోవైపు రుద్రాని ధాన్యలక్ష్మిని పక్కకు తీసుకెళ్లి, అసలు మనం ఎంత ఆపుదామని ట్రై చేసినా ఏంటిదంతా, ఇంట్లో వాళ్ళందరూ కూడా కట్టకట్టుకుని నీ కొడుకు పెళ్లి చేయాలనుకుంటున్నారు. నీ కొడుకుని అసలు ఇంట్లో నుంచే బయటకు రానివ్వకుండా చేద్దాం అనుకున్నాం, కానీ ఏకంగా మండపానికి వచ్చి ఇప్పుడు అప్పుని పెళ్లి చేసుకుంటున్నాడు. నువ్వేమీ చేయలేవా, నువ్వేం మాట్లాడలేవా అని రుద్రాని ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతుంది. ఇంకా ధాన్యలక్ష్మి ఏమో, నేనేం చేయగలను, అందరూ కూడా వాడికే సపోర్ట్ చేస్తున్నారు, పైగా వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు అని అంటున్నారు, నాకేం చేయాలో అర్థం కావట్లేదు రుద్రాణి అని ధాన్యలక్ష్మి రుద్రాణి మాట్లాడుకుంటున్నారు. ఇక మరోవైపు రుద్రాణి రాహుల్ మాట్లాడుకుంటూ ఉంటారు. నేనేం చేయనమ్మా, ఎంతైనా ఆపుదామని ట్రై చేశాను, ఆఖరికి అప్పుని కిడ్నాప్ కూడా చేశాను ఈ పెళ్లి ఆపాలని. కళ్యాణ్ అప్పు ఒక్కటి అవ్వకూడదని చాలా ప్రయత్నాలే చేశాను, అయినా కానీ వాళ్ళిద్దరు పెళ్లి జరుగుతుంది, నేనేం చేయను మమ్మీ అని అంటాడు రాహుల్. ఇంకా రుద్రాణి కోపంతో వాడిని తిడుతూ ఉంటుంది. ఏంట్రా వెధవా, ఏం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా? అసలు నువ్వు అప్పుని కిడ్నాప్ ఎందుకు చేశావు? నువ్వు అప్పుని కిడ్నాప్ చేయడం వల్ల పెళ్లి కొడుకు వాళ్ళు వెళ్లిపోయారు. వాళ్ళుండుంటే కళ్యాణ్కి అప్పుకి ఎందుకు పెళ్లి జరుగుతుంది? ఇప్పుడు మనకి తిప్పలెందుకు? మనం ఏదైతే జరగకూడదని అనుకుంటున్నామో అదే జరుగుతుంది. ఇంకా మనం ఏమీ చేయలేం. సరేలే వదిలేసేయ్, నోరు మూసుకుని పెళ్లి చూసి ఇంటికి వెళ్దాం. ఏంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు అని రాహుల్ అన్నాడు. ఇంకా రుద్రాణి ఏమో, నువ్వు చేసిన దానికి నేను ఇలాగే మాట్లాడడం ఎక్కువ, ఇంకా సైలెంట్గా ఉండు అని రుద్రాణి అంటుంది. ఇలాగే జరగాలి అనుకుంటే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.